ఈ మహత్తర కార్యక్రమానికి విచ్చేసి ఆసీనులైనటువంటి పాత్రికేయులకు, కింజరాపు వారి కుటుంబ సభ్యులకు, అభిమానులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఈ రోజు ఒక మహత్తరమైన చరిత్ర కలిగినటువంటి కింజరాపు వారసుడు రామ్మోహన్ నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు. ఈ వేడుకల గుండా ఒక నాయకుడికి ఉండే లక్షణాలు పరిపూర్ణంగా 100కి 100% రామ్మోహన్ నాయుడు గారిలో ఉన్నాయని చెప్పడానికి మనందరికీ ఎంతో గర్వకారణం. 16, 17, 18 మూడు లోక్సభ ఎన్నికల్లో పార్లమెంటు సభ్యుడిగా అనుకూల ప్రతికూల వాతావరణాల్లో నేనున్నాను తెలుగుదేశం పార్టీకని మనందరి ఆత్మవిశ్వాసంతో, మనందరి అజేయమైన అభిమానంతో పార్లమెంటు సభ్యుడిగా అడుగుపెట్టి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ముక్కలైపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పార్లమెంటు తలుపులు వేసి మాట్లాడుతున్నప్పుడు మిస్టర్ మోడీ అని తెలుగు వారి పౌరుషాన్ని ఎలుగెత్తి చాటి తెలుగు వారి హక్కుల కోసం పోరాడినటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడిని చూసాం. అదే నాయకుడు ఈ రోజు 25 మంది పార్లమెంటు సభ్యుల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్డీఏ కూటమిలో భారత ప్రభుత్వంలో మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు కేంద్ర పార్లమెంటు సభ్యుడిగా ఉంటూ కేంద్ర మంత్రిగా అతి చిన్న వయసులో 36 సంవత్సరాల్లో కేంద్ర మంత్రిగా ఈ రోజు ఆయన చేస్తున్నటువంటి కృషి కానీ, ఆయన చేస్తున్నటువంటి పోరాటం కానీ ఈ భారతదేశ అభివృద్ధికి, అందులో ఆంధ్రదేశ సమగ్ర అభివృద్ధికి ఆయన చేస్తున్నటువంటి పోరాటం కానీ ప్రతి ఒక్క తెలుగువాడు, ప్రతి ఒక్క ఆంధ్రుడు, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఈ రోజు మా రామ్మోహన్ నాయుడు అని చెప్పుకునే విధంగా గర్వంగా ఈ రోజు భారతదేశ చరిత్రలో ఉన్నాడు. అటువంటి మకుటం లేని మహారాజుని మన ప్రధాన నాయకుడు ఎర్రన్నాయుడు గారు మనకు అందించినందుకు ఆయనకి ఈ రోజు మనం జోహార్లు అర్పించాలి, జేజేలు పలకాలి, నివాళులు అర్పించాలి. ఎందువల్లంటే రాజకీయాల్లో పదవులు అందరికీ వస్తాయి, శాశ్వతంగా పేరు గుర్తుండిపోయే విధంగా కొంతమందే ఉంటారు. దానికి ఎర్రన్నాయుడు గారు నాంది పలికారు. పార్లమెంటు సభ్యుడు అంటే ఎలా ఉంటాడో తెలియని రోజుల్లో ప్రజా సదనం ఏర్పాటు చేసి ప్రజల మధ్యకు పార్లమెంటు సభ్యుడు రావాలి అని చెప్పినటువంటి ఆ నాయకుడైతే ఈ రోజు పార్లమెంటు సభ్యుడు ఈ రాష్ట్ర హక్కుల కోసం కానీ, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, తను నమ్ముకున్న పార్టీ కోసం కానీ ఎలా పని చేయాలో చేసి చూపించినటువంటి సత్తా ఉన్నటువంటి యువ పార్లమెంటు సభ్యుడు ఈ రోజు భారతదేశంలోనే కాదు, ఆంధ్రదేశంలోనే కాదు, శ్రీకాకుళంలోనే కాదు, ప్రపంచంలో the great Rammohan Naidu, the great parliamentarian in India అని చెప్పే విధంగా కొనసాగుతున్నందుకు ఆయనకి మనందరి తరపున నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని, ఈ జిల్లా అభివృద్ధిలో కానీ, ఈ రాష్ట్ర అభివృద్ధిలో కానీ, ఈ దేశ అభివృద్ధిలో కానీ క్రియాశీలకమైన పాత్ర పోషించే విధంగా ఎదగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇంతటి చక్కని అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.